కిరణ్ రావు దర్శకత్వంలో వచ్చిన లాపతా లేడీస్ చిత్రంతో నటి ఛాయా కదమ్ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆమె చుట్టూ వివాదం బిగుసుకుంది. ఛాయా కదమ్ రక్షిత జాబితాలో వన్యప్రాణుల మాంసాన్ని తిన్నారన్న ఆరోపణలపై మహారాష్ట్ర అటవీ శాఖ విచారణ చేపట్టింది. ఈ ఆరోపణలు నిరూపితమైతే ఆమె చట్టపరమైన చిక్కులను ఎదుర్కొనే అవకాశం ఉంది. ముంబైకి చెందిన plant and animal welfare society ఇచ్చిన ఫిర్యాదుతో ఈ విచారణ ప్రారంభమైంది. ఛాయా కదమ్ గతంలో చేసిన కొన్ని వ్యాఖ్యలను ఆధారం చేసుకుని Thane chief conservator of forests division forest ఆఫీసర్కు pass ఫిర్యాదు చేసింది. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారం రక్షిత జాబితాలో ఉన్న కనితి, కుందేలు, అడవి పంది, ఉడుము, ముళ్లపంది వంటి జంతువుల మాంసాన్ని తాను రుచి చూసినట్లు కదం స్వయంగా చెప్పారని ఎన్జీఓ తన ఫిర్యాదులో ఆరోపించింది. ఈ ఆరోపణలపై సమగ్ర దర్యాప్తు జరిపి నటితో పాటు ఈ వేటలో మాంసం వినియోగంలో ప్రమేయం ఉన్న ఇతరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎన్జీఓ కోరింది. ఎన్జీఓ ఫిర్యాదును స్వీకరించిన మహారాష్ట్ర అటవీ శాఖ అధికారులు అధికారికంగా దర్యాప్తు ప్రారంభించారు. ఛాయా కదమ్కు సమన్లు జారీ చేశారు. ఈ ఆరోపణలపై లోతుగా దర్యాప్తు చేసేందుకు, వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు ఒక ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. కేవలం నటి చేసిన వ్యాఖ్యలకే పరిమితం కాకుండా ఈ మాంసాన్ని సమకూర్చిన వేటగాళ్లు లేదా ఇందులో పాలు పంచుకున్న ఇతర వ్యక్తుల వివరాలను సేకరించడం పైన కూడా ఈ బృందం దృష్టి సారించింది. ఈ కేసు దర్యాప్తు అధికారి రాకేష్ భోయిర్ మాట్లాడుతూ తాము కదమ్ను ఫోన్లో సంప్రదించామని అన్నారు. ప్రస్తుతం తాను ముంబైలోని లేనని, 4 రోజుల తర్వాత తిరిగి వస్తానని తెలిపారని, న్యాయ సలహా తీసుకుంటున్నామని, విచారణకు పూర్తిగా సహకరిస్తానని ఆమె తమకు తెలియజేశారని అధికారి వివరించారు.